సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆత్మకూరు ఎస్ మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్ను సందర్శించాలని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోటా గోపి అన్నారు. బుధవారం అనుమానాస్పదంగా అకస్మాత్తుగా మృతి చెందిన ఏడవ తరగతి విద్యార్థి శ్యామ్ కుమార్ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకోవాలని అన్నారు. ఈ మేరకు గురువారం ఒంటి గంట సమయంలో కేవీపీఎస్ జిల్లా బృందం ఆత్మకూరు ఎస్ మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్ని సందర్శించారు. ఎనభై మంది విద్యార్థులు చదువుతున్న ఆ హాస్టల్లో సరైన సౌకర్యాలు లేక పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. హాస్టల్ ఆవరణలో బాత్రూములకు పక్కన సర్కారు చెట్లు మరియు పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగి పాములు, తేళ్లు మరియు విషపురుగులు వచ్చే విధంగా ఆ పరిసరాలు ఉన్నాయన్నారు. సంక్షేమ హాస్టళ్లపై సోషల్ వెల్ఫేర్ జిల్లా అధికారుల పర్యవేక్షణ సక్రమంగా లేకపోవడంతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆరోపించారు. కేవీపీఎస్ జిల్లా నాయకులు ప్రవీణ్, రవీందర్, మహేష్ మరియు విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విచారణ జరపాలి. ఆ ప్రభుత్వాన్ని అన్ని ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి కూడా మరొక విద్యార్థికి ఇలాంటి అన్యాయం జరగకుండా మరొక విద్యార్థి యొక్క ప్రాణాలు కాపాడే విధంగా ఈ జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కేవీపీఎస్గా మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ హాస్టల్లో వసతులు కల్పించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఫ్యాన్లు లేవు, లైట్లు లేవు. ఆరు బయట ఏదైతే బాత్రూములకు బాత్రూములకు పోయేటువంటి సందర్భంలో మొత్తం కూడా చెట్లు చేత పిచ్చి మొక్కలు కూడా పెరిగి ఏపుగా పెరిగినటువంటి పిచ్చి మొక్కలు కూడా పెరిగినటువంటి పరిస్థితి ఉంది. పిల్లలు ఈ రూమ్స్ నుండి వాడికి నడుచుకుంటూ పోయేటువంటి సందర్భంలో లైట్లు లేక కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ విధంగా ఈ హాస్టల్లో మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. ప్రధానమైనటువంటి గేటు కూడా, ప్రధానమైనటువంటి ద్వారం, హాస్టల్ ప్రధానమైనటువంటి ద్వారానికి కూడా గేటు కూడా విరిగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. హాస్టల్ బయట ఉన్నటువంటి రోడ్డుకు ముందు ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో కూడా పిచ్చి మొక్కలు, సర్కారు చెట్లు బాగా విపరీతంగా పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ పిల్లలు రోజు నడుచుకుంటూ పోయేటువంటి స్కూలు పోయి వచ్చేటువంటి సందర్భంలో కూడా హాస్టల్ బయట బయట ఉన్నటువంటి రోడ్డు మీద కూడా లైట్లు లేకపోవడంతో కూడా ఆ పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. జిల్లా కలెక్టర్ గారు ఈ హాస్టల్ని సందర్శిస్తే ఈ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక ఆత్మకూరు ఎస్సీ హాస్టలే కాదు, ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ హాస్టల్ కానీ, బీసీ హాస్టల్ కానీ, ఎస్సీ హాస్టల్, సంక్షేమ హాస్టల్ అన్నింటిని కూడా విజిటింగ్ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.